ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువత ఓటర్గా నమోదు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి పిలుపునిచ్చారు. శనివారం పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఓటు హక్కును కలిగిన ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని అన్నారు. జనవరి ఇరవై ఐదున ప్రతి సంవత్సరం జాతీయ ఓటర్ దినోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సంవత్సరం పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం ఓటు మించి ఏమీ లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనే అంశంతో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఓటర్ నమోదు చేయించి ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ఈ ర్యాలీలో ఆర్డీఓ నవీన్, అర్బన్ తహసీల్దార్ ఝాన్సీరామ్ తదితరులు పాల్గొన్నారు.
Election Commission as well as elections play a pivotal role when it comes to operationalization of democracy. We will be celebrating Republic Day. So Republic Day, what a Republican country means, where the final authority is the people. So it's a very, it's a privilege for us. These are very revolutionary ideas, and it's a privilege that we are living in a democ- uh, Republican democracy. It was to protect liberty and freedom. So basically, when you live in a democracy or a Republican country, your rights and freedom play a very important role. To protect your rights and liberty, you wide participation in public discourse is important.
And an independent country. We know that India is a vast country with an enormous population. It is very difficult to manage and maintain all the people and to have take everyone's thoughts together.
ఓట్ల యొక్క ఉపయోగం, ఓట్ల యొక్క ప్రాముఖ్యతను గురించి వాళ్ళకు అవగాహన కల్పించి వాళ్ళని కూడా ఓట్లు వేసేలా చైతన్యవంతులుగా అక్షరాస్యులు చేసే బాధ్యతను స్వీకరించాలి. అప్పుడే ప్రజాస్వామ్యంలో నూటికి నూరు శాతం ఓట్లు వేసి మన ప్రజాస్వామ్యం ఇతర దేశాల కంటే చాలా ఉన్నత స్థాయిలో నిలబడుతుంది.
ఓటు యొక్క ఒక శక్తివంతమైన ఆయుధం. మన ప్రజా మన ప్రజాస్వామ్యం వచ్చి మన భారతదేశానికి ప్రజాస్వామ్యం వచ్చినప్పుడు వందకు పైగా దేశాలకు ప్రజాస్వామ్యం వచ్చాయి వచ్చింది. కానీ ఆ ప్రజా కొన్ని దేశాలలో ప్రజాస్వామ్యం నిలబడలేదు. ఎందుకంటే అక్కడున్న వారి నిర్లక్ష్యం వలన. అలానే మన భారతదేశంలో ఇప్పుడు ప్ర గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మన భారతదేశం నిలిచింది.
ఓటర్ల దినోత్సవం జరుపుకుంటాం. ఇది మనకు పదిహేనవ ఓటర్ల దినోత్సవంగా మనం ఈరోజు జరుపుకుంటాం.
జరుపుకుంటున్నాం. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఎన్విడి అనేది ప్రాధాన్యత, ఓటు యొక్క విలువని చెప్పుకోవడానికి ఇది సందర్భం. అట్లానే కొత్తగా నమోదైన ఓటర్లందరూ కూడా ఓటర్ ఓటు ఇంపార్టెన్స్ని ఓటు ద్వారానే జరుగుతుంది. దీని ప్రాధాన్యతను అందరూ గమనించి ఫ్యూచర్ జనరేషన్స్ కూడా ఉన్న వ్యవస్థలో మార్పులు చేయడానికి కృషి చేస్తారు చేయాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం.
నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఈ సమావేశంలో మీడియా వారందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు కూడా ఈ నేషనల్ ఓటర్స్ డే, ఈ ఓటర్స్ డే ప్రాముఖ్యత ఏమిటి, ఎందుకు ఓటు చేయాలి, ఎందుకు ఎక్కువ మంది ఓటు చేయటం లేదు, ఓటు వేయకపోతే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటన్నిటి గురించి కూడా చాలా చక్కగా మాట్లాడారు. అయితే ఇప్పుడు ఈ ఓటర్స్ డేకి సంబంధించి రెండు ముఖ్య అంశాలు. ఒకటి ఏమిటి అంటే పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళు ఓటర్గా రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఒక అంశం అయితే, ఓటర్గా రిజిస్టర్ అయిన ప్రతి వాళ్ళు కూడా ఓటు వేయడం అనేది రెండో అంశం. ఈ రెండు అంశాల మీద ఈరోజు మనం మాట్లాడుకొని దీనికి సంబంధించి ఒక ప్రతిజ్ఞ తీసుకోవడానికి మనం ఈ ఓటర్స్ డే సెలబ్రేషన్ అనేది చేసుకుంటున్నాం. తారీఖున అంటే మనకి మన రిపబ్లిక్ డేకి ఒక రోజు ముందుగా ఈ ఓటర్స్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఈ హక్కులన్నీ, ఓటు హక్కుతో పాటు మనం ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్న ప్రతి హక్కు కూడా మనకి రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కులు. కాబట్టి మనకి ఏదైతే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన ఇరవై ఆరు జనవరి తేదీ ఉందో దానికంటే ఒక రోజు ముందు మన దేశాన్ని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా నిలిపిన ఈ ఓటు, అంటే ఈ యూనివర్సల్ అడల్ట్ ఫ్రాంచైజ్ అని దేన్నైతే అంటారో దీనికి సంబంధించిన సెలబ్రేషన్ మనం చేసుకుంటున్నాం.
Participated more than male voters with a turnout of sixty-five point five percent. The elections were more inclusive than ever before. We witnessed a forty-six percent increase in registrations amongst persons with disabilities as with perfection, precision and peacefully. Friends, today we are witnessing across the globe an era of polarized campaigns during elections. Voters' Day, which is a reminder for all of us of our responsibility in upholding democracy in our country. Jai Hind.
దేశ
పౌరులమైన మేము ప్రజాస్వామ్యముపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత నిలబెడతామని, మతం, జాతి, కులం ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతితామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. Thank
Take Veer Raghav, M Shiva, dot, uh, son, son of Venkatesh, Ram Charan, son of Sultana, Hamsa Begum, Sumalata.
Certificates అందరూ డిస్ప్లే చేయండి అన్న. ఎనభై ప్లస్ సంవత్సరాలు కలిగి ఉండి కూడా ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు రెగ్యులర్గా. వీరు వీరిని మేడం సన్మానిస్తా ఉన్నారు. మీరు ఇన్స్పిరేషన్ సార్ అందరికీ.